బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు తగు న్యాయం చేయడానికి ఎన్నో విధాలుగా చర్చిస్తున్నారు. ముఖ్యంగా కోరుట్ల నియోజకవర్గంలోని, ముఖ్యంగా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కోరుట్ల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు మాట్లాడుతూ బీసీ నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యంగా మీడియా సమావేశంలో మాట్లాడిన జువ్వాడి నర్సింగరావు ముఖ్యంగా మెట్పల్లి, కోరుట్ల, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ ప్రాంతంలో ఉన్న బీసీలకు తగు న్యాయం చేయడం మేము అండగా ఉంటాం. మరి గత ప్రభుత్వం ఏం చేయలేదు. మరి స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నప్పటికి కూడా ఏం చేయలేకపోయారు. మరి బీసీలకి ఎప్పుడైనా అండగా నిలిచారా మేమని అడుగు చెప్తున్నా స్థానికంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు. అనంతరం వారితో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అలాగే మా స్థానికంగా జర్నలిస్టులు కూడా హాజరయ్యారు.
బీసీ సంఘ భవనాలు అందరూ రావడం జరిగింది. దాంతో పాటు మాదిగ సంఘ భవనానికి కూడా కొంత నిధులు అవసరం ఉన్నాయి, కేటాయించాలి సార్ అని అడగడం జరిగింది. తప్పకుండా చేస్తామని చెప్పినాము. ఎందుకంటే ఆ గ్రామంలో ఇంతవరకు 2 సంఘాలకు ఆల్రెడీ మనం ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినాం, పని కూడా స్టార్ట్ అయింది కాబట్టి మిగతా సంఘాల వాళ్ళు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 14 నెలల లోపల గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ అధికారంలో ఉన్న మాజీ శాసనసభ్యులు విద్యాసాగర్ రావు కానివ్వండి, ప్రజెంట్ శాసనసభ్యులు కల్వకుంట్ల డాక్టర్ సంజయ్ గారు కానివ్వండి, ఇంతవరకు ఏ గ్రామాన్ని ఎక్కడికి పోని సంఘ భవనాలు లేవు, ఏం లేవు. మరి వీళ్ళు ఏం చేసిండ్రో తెలియదు. మీరు చూస్తూ ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎవ్వరి సంఘ భవనాలే కాకుండా రోడ్స్, డ్రైన్స్, ఎన్ఆర్జిఎస్ ఫండ్స్, గ్రామ అభివృద్ధి కోసం శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది నిరంతరంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఎప్పుడూ అండగా ఉండే ప్రభుత్వం. అదేవిధంగా రైతులకు పక్షపాతి ప్రభుత్వం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. తప్పకుండా ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలంతా నెరవేరుస్తున్నాం. నెరవేరుస్తాం కాబట్టే ఈరోజు ఇంతమంది ప్రజలు కానివ్వండి, రైతులు కానివ్వండి, యువత కానివ్వండి, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ అన్నది టీచర్స్ 15 సంవత్సరాలు 10 సంవత్సరాలు అధికారంలో ఉంటే టీచర్లకు ట్రాన్స్ఫర్ కాలేదు, ప్రమోషన్ కాలేదు. అలాంటిది మా ప్రభుత్వం వచ్చినాక టీచర్ల కోరిక మేరకు వాళ్ళకి ఎక్కడ అడిగితే అక్కడ ట్రాన్స్ఫర్ కూడా చేయడం జరిగింది. మరి ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కేవలం 14 నెలల లోపల చేసినాం కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇంకా మాకు 4 సంవత్సరాలు సమయం ఉంది కాబట్టి మేము అభివృద్ధి చేసేటందుకు ప్రజలు మాపై నమ్మకం పెట్టుకుని విశ్వాసం ఉంచి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఇక్కడ ఈ కోరుట్ల నియోజకవర్గం నుంచి లోకల్ బాడీస్ ఎలక్షన్లో పెద్ద ఎత్తున గెలిపిస్తారని కోరుకుంటున్నాను.